Hey guys, welcome to ajEverything. ఈరోజు నీళ్లతో నిమ్మకాయ ఊరగాయని ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడాని. నోటికి ఏమీ సహించకపోయినప్పుడు ఈ ఊరగాయ చేసుకొని తింటే బాగుంటుందన్నమాట. ఈ నిమ్మకాయ ఊరగాయని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఇక్కడ చూపించబోతున్నాను. మా అమ్మకి అయితే చాలా ఇష్టం అనమాట, ఫేవరెట్ అనమాట ఈ ఊరగాయ అంటే. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు, ఎక్కువ చేసుకుని స్టోర్ కూడా చేసుకోవాల్సిన అవసరం లేదు. దీనికోసం ఎటువంటి శ్రమ పడవలసిన అవసరం కూడా లేదు. ఒక అరగంటలో మనం ఈ ఊరగాయని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అది ఎలాగ చూసేద్దామా మరి. ముందుగా అయితే ఇక్కడ నేను నిమ్మకాయలను తీసుకుంటున్నాను. పెద్ద సైజుగా నిమ్మకాయలు తీసుకుంటున్నాను. మీరు ఏ విధంగా అయినా తీసుకోవచ్చు. ఈ నిమ్మకాయలను చక్కగా కడిగేసి తుడిచేసేయండి. తుడిచేసాక ఇక్కడ నేను చూపెట్టినట్టుగా ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. నిలువుగా కట్ చేసుకోండి. ఈ విధంగా ఒక్కొక్క నిమ్మకాయని తీసి కట్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను చూపెట్టినట్టుగా నేను ఇక్కడ ఎనిమిది నిమ్మకాయల వరకు అయితే పికల్ని చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం కమలా తొనలను ఏ విధంగా ఒలుచుకుంటామో ఆ విధంగా ఇక్కడ కట్ చేసుకోవాలి. నేను ఎనిమిది నిమ్మకాయలను తీసుకున్నానని చెప్పాను కదా, ఎనిమిది నిమ్మకాయలు కూడా ఇదే విధంగా కట్ చేసుకోవాలి. మీరు మధ్యన ముక్క చేసుకోవాలనుకుంటే చేసుకోండి, కానీ ఈ విధంగా చేసుకుంటేనే బాగుంటుంది ఈ ఊరగాయకైతే. ఇక్కడ చూస్తున్నారు కదా, కట్ చేసేసి ఈ విధంగా పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ని వెలిగించుకొని ఒక గిన్నెని పెట్టుకొని గిన్నెలో కొంచెం వాటర్ని వేసుకొని వాటర్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా నిమ్మకాయల్ని కట్ చేసుకున్నాం కదా ముక్కలుగా, ఆ ముక్కలన్నిటినీ ఈ నీటిలో వేసేసుకోవాలి. ఈ విధంగా అన్ని ముక్కలను వేసేసుకున్న తర్వాత మనం కట్ చేసుకునేటప్పుడు జ్యూస్ అనేది కూడా బయటికి వచ్చేస్తూ ఉంటుంది కదా, ఆ జ్యూస్ని కూడా ఇందులో ఆ లెమన్ వాటర్ని వేసేసేయండి. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ పసుపు, కళ్ళుప్పు వన్ టేబుల్ స్పూన్ వరకు వేసేసుకొని ఇక్కడ ఇక్కడ చూపెట్టినట్టుగా బాయిల్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా బాయిల్ అవ్వాలి. బాయిల్ అయిపోయిన తర్వాత ఈ గిన్నె నుంచి ముక్కలన్నిటినీ, నిమ్మకాయ ముక్కలన్నిటినీ వేరే బౌల్లోకి తీసేసుకోవాలండి. ఈ విధంగా తీసుకొని పక్కన పెట్టేసేయండి. తర్వాత మనం అదే నీటిలో ఇప్పుడు ఒక పావు కేజీ వరకు బెల్లం అయితే పడుతుంది ఈ ఊరగాయకి. నేను ఇక్కడ బెల్లంని వేసేసుకుంటున్నాను. ఈ విధంగా బెల్లం వేసుకున్న తర్వాత చక్కగా కలిపేసి కరిగించేసేయాలి. ఈ విధంగా పూర్తిగా ఆ నీటిలోనే చక్కగా కరిగిపోవాలన్నమాట. ఈ విధంగా బాయిల్ అవుతూ ఉండాలి. ఈ విధంగా బాయిల్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మరొక గిన్నెలో ఈ వాటర్ అంతని తీసేసేయాలన్నమాట. కిందకి అడుగుకి ఏమైనా బెల్లంలో ఉండే ఏమైనా చెత్త ఏమైనా ఉంటే ఇసుక ఇలాంటివి కిందకు ఉండిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా అది పారేసేయండి. తర్వాత మనం గింజలన్నిటినీ ఈ విధంగా సైడ్ నుంచి తీసేస్తే వచ్చేస్తుంది. ఉండిపోయినా కూడా పర్వాలేదు, ఏం కాదనమాట. ఇప్పుడు అదే తప్పేలన్నీ కొంచెం కడిగేసి స్టవ్ పైన పెట్టుకోండి. స్టవ్ పైన పెట్టుకున్న తర్వాత ఈ గిన్నెలో ఒక three four tablespoon oil వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పెద్ద స్పూన్తో వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. మీకు కావాలంటే ఇందులో కరివేపాకుని కూడా వేసుకోండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా వాటర్ని తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ని ఇందులో వేసేసేయాలన్నమాట. ఈ పోపులో వేసేసుకొని చక్కగా అటు ఇటు కలిపేసేయండి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న నిమ్మకాయ ముక్కలను కూడా ఇందులో వేసేసి ఇంకాస్త ఉడికించుకోవాలి. ఎంత ఉడికినా సరే నిమ్మకాయ తొక్కలు అనేవి గట్టిగానే ఉంటుందండి, మెత్తబడవు అసలుకిని. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కారం చూసుకొని వేసుకోవాలి. నేను తీసుకున్న ఈ ఎనిమిది నిమ్మకాయలకి ఈ ఊరగాయకైతే ఈ మాత్రం కారపొడి సరిపోతుందండి. మీకు కారం ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి. నేనైతే ఈ మాత్రం వేసుకుంటున్నాను. చాలా స్పైసీగా ఉంటుంది ఈ కారపొడి. నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాను ఊరగాయ కోసం అని చెప్పేసి. కారం తక్కువగా ఉంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, అది మీరు తీసుకున్న కారం పొడి బట్టి ఉంటుందన్నమాట. ఈ విధంగా ఇందులో వేసుకొని చక్కగా కలిపేసుకోండి. ఊరగాయకైతే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న కారం పొడి వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది కలిపేసుకున్న తర్వాత దీనిపైన మూత అనేది పెట్టేసేయండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా బాయిల్ అవుతూ ఉండాలన్నమాట. మనం ఎక్కువ బాయిల్ చేస్తే మెత్తబడిపోతుందేమో అనుకుంటారు, కానీ నిమ్మకాయ అయితే అస్సలు మెత్తబడదు. ఈ విధంగానే బాయిల్ అవుతూ ఉండాలి. ఈ వాటర్ అంతా చాలా దగ్గరగా అయిపోవాలన్నమాట. మనం ఒక లేహంలా తయారవ్వాలి. ఇప్పుడు చూస్తున్నారు కదా, చూసారు కదా, చక్కగా నిమ్మకాయలంతటికి దగ్గర పడిపోయిందనమాట. లేహంలా తయారైంది, తేనెలా వచ్చింది. ఇప్పుడు దీన్ని స్టవ్ని మనం ఆఫ్ చేసేసి దించేసి చల్లార్చుకోవాలి. చల్లారిపోయిన తర్వాత మనం డబ్బాలో పెట్టేసుకొని స్టోర్ చేసుకోవడమేనండి. హాఫ్ అన్ అవర్లోనే అయిపోతుందండి. చాలా సింపుల్గా ఈజీగా అయితే మనం చేసేసుకోవచ్చు. వెంట వెంటనే తినేటప్పుడు మాత్రం కొంచెం చేదు అనిపిస్తుంది అనమాట. మనం ఒక వారం రోజులు నిల్వ పెట్టుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ముక్కలు అనేవి వెంట వెంటనే తింటే గట్టిగా ఉంటుంది. వారం తర్వాత మనం తిన్నాక, ఊరిన తర్వాత తిన్నాక ముక్కలు అనేవి అనమాట మెత్తబడిపోతుంది అనమాట. అప్పుడు మెత్తగా ఉంటుంది. పెద్దవాళ్ళకైతే చాలా ఇష్టంగా తింటారండి. మా అమ్మకైతే చాలా ఫేవరెట్ అనమాట ఈ ఊరగాయ. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక హాఫ్ అన్ అవర్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మా అమ్మ అయితే వారం వరకు కూడా ఆగదనమాట, చేసిన నెక్స్ట్ డే నుంచే తినేస్తుంది. ఎంతో ఈజీగా నీళ్లతోనే మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు ఈ ఊరగాయ అయితే. మనం ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీతోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. వేస్ట్ అనేది అస్సలు ఉండదనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నోటికి ఏమి సహించకపోయినప్పుడు ఈ పిక్కలు అయితే చాలా బాగుంటుంది. పెరుగన్నంతో పప్పన్నంతో కూడా సూపర్గా ఉంటుందన్నమాట. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.